Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఆలు పరోటా అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ అయినా లేదా నైట్ టిఫిన్కైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఆలు తీసుకున్నానండి. దాన్ని పీల్ చేసేసి బాగా వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి బాయిల్ చేశాను. ఆలు పరోటా కోసం మనం ఆలు స్టఫింగ్ చేసుకోవాలండి. దానికోసం ఆలూని అయితే బాయిల్ చేసుకోవాలి. ఆలు అయితే బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈలోపు మనం పరోటా కోసం చపాతీ పిండి అయితే కలుపుకుందాము. దానికోసం ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. సరిపడా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు వేసానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు బాగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం కూడా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. సాఫ్ట్గా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేసాక మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బాగా ప్రెజర్ ఇస్తూ కలిపి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడే మనకి పరోటా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనకి ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయి ఉంటుందండి. నేనైతే మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేస్తాను. ఆలు అయితే ఉడికిపోయిందండి. సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ లేకుండా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. వాటర్ లేకుండా ఇలా సపరేట్గా తీసుకొని ఇప్పుడైతే మనం ఆలూని స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు స్మాష్ చేసుకుంటే మనకి బాగా అవుతుందండి. కొంచెం చల్లారిపోతే కొంచెం టైం అయితే పడుతుంది. వేడిగా ఉన్నప్పుడు ఇలాగ స్మాష్ చేసుకోవాలి. వేడిగా ఉంటే కాలుతుంది కదండి, అందుకని ఇలా గరిటతో కానీ లేదంటే ఏదైనా స్మాషర్ ఉంటే దాంతో అయినా సరే స్మాష్ చేసుకోవచ్చు. తర్వాత ఆలు పరోటాలో ఆలు స్టఫింగ్ కోసం ఇక్కడ నాకు కావాల్సినవి తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు తరుగు, అల్లం ముక్కలు వేసానండి. ఒకవేళ మీకు అల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసానండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. నిమ్మరసం వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చపాతీ పిండిలో ఉప్పు వేసుకున్నాం కదా, ఓన్లీ ఆలు మిశ్రమానికి తగినంతే వేసుకోవాలి ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా పొడి వేసి బాగా కలపాలండి. ఈ ఆలు మిశ్రమానికి మసాలాలన్నీ కూడా బాగా పట్టించాలి.
ఇలా ఆలు స్టఫింగ్ అయితే తయారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి ఆలు పరోటా కోసం ఆలు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇంకా పరోటా చేసుకోవాలండి. ఇదైతే పక్కన పెట్టేసాను. ఇప్పుడు చపాతీ పిండి అయితే చూద్దామండి. ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదా, బాగా సాఫ్ట్గా అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి టెక్స్చర్. మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే ఒక పెద్ద బాల్ సైజ్ అయితే చేసుకోవాలండి. పరోటా మనకి కొంచెం థిక్గా లావుగా ఉంటుంది కదా, అందుకని చపాతీ ముద్ద ఎక్కువగా తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా మనమైతే ఆలు పరోటా చేసుకోవాలండి. ఇలా చపాతీ ముద్ద తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా చేసి లోపల ఆలు స్టఫింగ్ పెట్టాలండి. పెట్టేసి బయటికి రాకుండా ఇక్కడ చూపించిన విధంగా క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి తర్వాత రోల్ చేసుకొని బాల్లా చేసుకొని తర్వాత మనం పరోటాలాగా ఒత్తుకోవాలండి. ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా స్లోగా తక్కువ ప్రెజర్తో పరోటాలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేయాలండి. ఇలా బయటకు రాకుండా రోల్ చేసేసి ఇప్పుడు చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలండి. పరోటా మరి సన్నంగా చేయకూడదు, మరి లావుగా ఉండకూడదు. మీడియం థిక్నెస్తో ఉంటేనే మనకి బాగుంటుంది. ఇలాగే మనం అన్ని పరోటాలు కూడా చేసుకోవాలండి. మీలో ఎంతమందికి ఆలు పరోటా అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలందరికీ కూడా ఆలు అంటే ఇష్టం కాబట్టి ఇష్టంగా తింటారండి. మళ్ళీ ఆలు కర్రీ చేసి చపాతీ చేసి రెండు రకాలుగా చేయడం కన్నా ఇలా సింగిల్గా చేస్తే టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పరోటా అయితే అయిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసాను. ఆ థిక్నెస్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే రెండో పరోటా చేస్తున్నానండి. సేమ్ అలాగే చేసుకోవాలి. పిండి ముద్ద ఎక్కువగా తీసుకోవాలండి, అప్పుడే మనకి పరోటా అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆలు పరోటా చేసుకుని మనం పక్కన రైతాతో సర్వ్ చేసుకుంటే అదిరిపోతుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ఆలు స్టఫింగ్ పెడతాం కాబట్టి పక్కన ఇంకా కర్రీ ఏమీ అవసరం ఉండదండి. ఇలా సింగిల్గా డైరెక్ట్గా తినేయచ్చు. కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను రెండోది కూడా సేమ్ ఇలాగే చేసానండి. ఇలాగే మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలి. తర్వాత వీటిని అయితే కాల్చుకోవాలండి. నేనైతే ఒకటి పొడిపిండి వేయకుండా చేశాను, ఇంకోటి అయితే పొడిపిండి వేసి చేసానండి. మీకు ఒకవేళ చపాతీ కర్రీకి కానీ పీటకి కానీ అంటుకుంటుంది అనుకుంటే ఇలా పొడిపిండి అప్లై చేసుకుని చేసుకుంటే మనకి పరోటా అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. మన ఇష్టము, అలా అయినా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. పొడిపిండి వేసుకొని చేసుకుంటే మొదటిసారి చేసే వాళ్ళకైతే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది కదా. ఇలాగే మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలి. అట్ల దగ్గర పెట్టానండి, బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పరోటా వేసి కాల్చుకోవాలండి. పరోటా వేసాక ఆయిల్ వేసి కాల్చుకోవాలి. మీరు కావాలంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చండి, మన ఇష్టము. బటర్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఆయిలే యూస్ చేశానండి. ఆయిల్ వేసి టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్స్కి తిప్పుకుంటూ మంచిగా ఇలా కలర్ రావాలండి, బాగా కాలాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే లావుగా ఉంటుంది కదండి, సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇలా టూ సైడ్స్కి తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం రెండోది కూడా కాల్చుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి పరోటా వేసి ఆయిల్ వేసి టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది చేయడం కూడా ఈజీనే అండి. కర్రీ చేయాలి, చపాతీ చేయాలి, అలాగే టిఫిన్, చట్నీ ఇలా రెండు కాంబినేషన్ కాకుండా ఇలా సింగిల్గా చేసుకుంటే తక్కువ టైంలో మనకి తయారవుతుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా టూ సైడ్స్కి తిప్పుతూ కాల్చుకోవాలండి. ఇది కూడా మనకి పరోటా వేడివేడిగా సర్వ్ చేసుకుని ఉల్లిపాయ నంచుకుని తింటే ఇంకా అదిరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే మనం హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కూడా మనకి రెడీ అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఆలు పరోటా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే మీకు వేడివేడిగా టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందని. నేనైతే టేస్ట్ చేశానండి, సూపర్గా ఉంది. మీరు కూడా వెంటనే రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లోపల ఆలు స్టఫింగ్ అనేది పైన పరోటా సూపర్గా ఉంది. ఆలు స్టఫింగ్లో మనమేమో నిమ్మరసం, గరం మసాలా వేసాం కదా, పుల్లగా స్పైసీగా టేస్టీగా ఉందండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.